ఇప్పుడు హిజ్కియా మరి ఏ విధంగా ఆయన అనుసరించాడో, ఏ విధంగా మరి ఆయన మరి ప్రజలను తిప్పాడో, ఏ విధంగా ధర్మశాస్త్రాన్ని అందరికీ అందించాడో, మరి ధర్మశాస్త్రం ప్రకారం ఆయన నడుచుకున్నాడో, మోషే ఆజ్ఞలు బట్టి నడుచుకున్నాడు, ఇవన్నీ చూసినప్పుడు దేవుడు తెలియజేసిన మాట, పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు అనే మాటను తెలియజేశాడు. అంటే దావీద్ అంటే దేవుడు మరి ఎంత ఇష్టంగా, దేవునికి ఎంత ఇష్టంగా హిజ్కియా ప్రవర్తించాడు అనేది మనకి ఇక్కడ ఈ యొక్క మాట ద్వారా నాకు అర్థమైంది. ఎందుకంటే ఈ యొక్క మాటలు చూసినప్పుడు, పోయిన వారం చూసినప్పుడు, మొన్న శుక్రవారం చూసినప్పుడు ఆయన ఏ విధంగా ప్రజలందరి గురించి ప్రార్థన చేశారు, ఏ విధంగా మరి వాళ్ళకి శుద్ధీకరణ లేకపోయినా కానీ మరి వాళ్ళు ప్రార్థన చేశారు. తర్వాత మరి వాళ్ళందరూ కూడా స్వస్థత పొందారు. అలాగే మొత్తం అందరికీ అక్కడ ఉన్న వారికి 30:10 వచనంలో చూస్తే, అచ్చవాన్లు జెబూలూను దేశం వరకును ఎఫ్రాయిములు మనష్షే దేశం అన్నింటిలో ఉన్న ప్రతి పట్టణంలోకి పోయారు. కానీ అచ్చట వారు ఎగతాళి చేసి వారిని, అంటే ప్రతి చోటకెళ్ళి మరి వాళ్ళందరినీ సమకూర్చడం, వాళ్ళందరినీ మరి వాళ్ళు అపహసించినా కానీ వాళ్ళందరినీ సమకూర్చడం అనేది చూస్తున్నాం. అంటే ఈ విధంగా ప్రజలందరినీ కూడా సమకూర్చి మరి అందరి దగ్గర కూడా మరి దేవుని గురించి చెప్పడం అనేది ఇక్కడ అందరు దేవుడు చెప్పారు. తర్వాత 25వ వచనం చూసేటప్పుడు, యాజకులు, లేవీలు యూదా వారిలో నుండి ఇజ్రాయెల్ వారిలో నుండి వచ్చిన సమాజపు వారందరూ ఇజ్రాయెల్ దేశంలో నుండి వచ్చిన యూదాలో కాపురమున్న అన్యులను సంతోషించిరి. అందరూ కూడా సంతోషించిన తర్వాత, అంటే ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని తెలుసుకుని దేవుని ఆరాధించిన తర్వాత ఇక్కడ ఈ తర్వాత ఇదంతా చేసిన తర్వాత అంటే అందరూ కూడా మరి ప్రార్థన చేశారు. అందరూ కూడా ఆకాశమందున పరిశుద్ధ నివాసం అంటే దేవుని ప్రార్థన ఎక్కడ చేరింది, పరిశుద్ధ నివాసానికి ప్రార్థన చేరినట్టుగా మనం చూస్తున్నాం. అయితే అందరినీ సమకూర్చిన తర్వాత హిజ్కియా చాలా, ఎందుకంటే ఒక దేవుని జ్ఞానము కలిగి ఉన్నాడు అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా రాజులు దేవతా స్తంభాలనే పడగొట్టారు కానీ ఉన్నత స్థలం మీద బలిపీఠాలు ఎవరు పడగొట్టలేదు. ఎందుకంటే ఒక ఉన్నత స్థలం మీద ఎప్పటి నుంచి దగ్గర దగ్గర ఆ సొలొమోను కాలం దగ్గర నుంచి కూడా మరి వీళ్ళందరూ మరి ఎలా ఉన్నారంటే అటు ఇటుగా ఉండిపోయారు. యెరొబాము దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా ఎటు, ఎందుకంటే ఎక్కడికక్కడే వాళ్ళు దేవుణ్ణి విడిచి మరి బయలుదేవతలకి అనుసరించడం ఇలాంటివి చేశారు. కానీ ఉన్నత స్థలాల్లో పడగొట్టే ధైర్యం ఏ రాజు చేయలేకపోయాడు. విగ్రహాలు అయితే కొంతమంది పడగొట్టారు కానీ మరి ఎందుకు ఇలా చేయలేకపోయాడంటే ఈయన చాలా చక్కగా అందరినీ సమకూర్చి అన్ని జనులు కూడా సమకూర్చి అందరికీ దేవుడి గురించి తెలిసిన తర్వాత, అంటే ఒక ఉన్నత స్థలాన్ని పడగొట్టడం అంటే మరి అందరూ కూడా చాలా వ్యతిరేకత వస్తుంది కాబట్టి, ఎందుకంటే ఆ వ్యతిరేకత రాకుండా కూడా చాలా జాగ్రత్తగా మరి మంచి మరి దేవుడు మరి చక్కటి జ్ఞానం ఇచ్చి మరి ఇక్కడ మరి ఇవన్నీ కూడా పడగొట్టడం అనేది మనం చూస్తున్నాం. అక్కడ ఉన్న ఇజ్రాయెల్ వారందరూ యూదా పట్టణంలోకి పోయి యూదా దేశం అంతటా, బెన్యామీనులు, ఎఫ్రాయిం, మనష్షే దేశం అంతటా ఉన్న విగ్రహములను నిర్మూలము చేసి దేవతా స్తంభములను ముక్కలుగా నరికి ఉన్నత స్థలం మీద బలిపీఠములను పడగొట్టి నా తరువాత ఇజ్రాయేల్ అందరూ తమ తమ పట్టణములకు తమ తమ స్వాస్థ్యములకు తిరిగి వెళ్ళిరి. ఉన్నవన్నీ కూడా మరి హిజ్కియా పడగొట్టేసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు తప్ప వేరే ఎవరు లేరనేది ఆయనకు అర్థమైంది. అలాగే కాకుండా మరి తర్వాత చూసినప్పుడు మరి ఈయనన్నీ కూడా మరి కృతజ్ఞతాస్తుతులు బలు అర్పించారు, దహన బలు అర్పించారు, సమాధాన బలు అర్పించారు, మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఇవన్నీ కూడా చేసిన తర్వాత మొదటగా దేవుని ఆజ్ఞ ప్రకారం ఈయన చేసిన పని ఏంటంటే 3వ వచనంలో చివరి భాగంలో చూస్తే ఏర్పడిన దహన బలులను అర్పించుటకై తమ కలిగిన ఆస్తిలో నుండి రాజు ఒక భాగమును ఏర్పాటు చేసెను. ఇక్కడ ముందుగా రాజు చేసిన పని ఏంటంటే తనకున్న ఆస్తిలో నుంచి ఒక భాగాన్ని ఏర్పాటు చేశాను అనేది మనం చూస్తుంది. దేని ప్రకారం? ధర్మశాస్త్రం ప్రకారం మరి ఈయన ఏర్పాటు చేశాడు. మరి యెహోవా ధర్మశాస్త్రమును బట్టి యాజకులు లేవీలు ధైర్యము వహించి తమ తమ పనులు జరిపించుటకు ఎవరి భాగంలో వారికి ఇవ్వవలసిందిగా యెరూషలేములో ఉన్న కాపురస్తులకు జనులకు ఆజ్ఞ ఇచ్చాను. ముందుగా రాజు చేసి చూపించాడు అండి. ముందుగా ఒక భాగాన్ని ఆయన ఇచ్చిన తర్వాత ఇక్కడ ధర్మశాస్త్రాన్ని బట్టి వీళ్ళు ధైర్యం వహించి వీళ్ళందరూ కూడా, ఎందుకంటే ఎప్పటి వరకు కూడా మరి యాజకులకి లేవీలు మరి ముందు నుంచి చాలా కాలంగా వాళ్ళకి పని లేదు. ఎందుకంటే ఇతర దేవతలు ఆశ్రయించారు, యాజకులకి పని తక్కువైపోయింది, లేవీలకి పని తక్కువైపోయింది. మరలా హిజ్కియా వచ్చిన తర్వాత మరలా దావీదు ఏ విధంగా అయితే ఏర్పాటు చేశాడో, ఈయన వచ్చిన మొదటి 29వ అధ్యాయం నుంచి మనం చూసినప్పుడు దావీదు ఏ విధంగా అయితే తన వాద్యాలను, తర్వాత అక్కడ లేవీలను ఏ ఏ పనుల కోసం అయితే నియమించాడో, మరి ఆ విధంగా మరలా హిజ్కియా అందరినీ కూడా మరి యాజకులను లేవీలను మరలా మీరు ప్రతిష్ఠించుకుని మరలా మీరు మీ పనిలోకి మీరు రండి అని చెప్పేసి అందరినీ కూడా ప్రతిష్ఠించుకోండి అని చెప్పి మరి హిజ్కియా ఏ విధంగా చేశాడో మరి ఈ విధంగా అంటే లేవీలకు అప్పుడు వరకు కూడా వారికి సరైన అంటే ఎక్కడికక్కడే ఉన్నారు కానీ సరైన పని అయితే వాళ్ళకి లేదనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ వరకు ఇంతమంది రాజులు వచ్చారు కానీ వాళ్ళందరూ కూడా మరి ఇతర విగ్రహాల వైపు తిరిగి దేవతల వైపు తిరిగేసి మరి నిజమైన ఆరాధనలు జరిగించింది అనేది మనకి ఎక్కడా కనబడలేదు. కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి ఈయన మళ్ళా దావీదు దగ్గర నుంచి జ్ఞాపకం చేసుకుంటూ మరి 29వ అధ్యాయంలో దావీదుని జ్ఞాపకం చేసుకున్నాడు. మరి 30లోకి వచ్చేసరికి మరి ఇక్కడ సొలొమోను జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పుడు జరిగినట్లుగా మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది అనేది మరి ఇక్కడ 30వ అధ్యాయంలో మనం చూసాం. 26వ వచనంలో యెరూషలేములో కాపురస్తులు మిక్కిలి ఆనందం కలిగిన ఇజ్రాయేల్ రాజు దావీదు కుమారుడైన సొలొమోను కాలంలో తర్వాత ఇలాగు జరిగి తర్వాత ఎలాగునా జరిగి ఉండలేదు. కాబట్టి సొలొమోను తర్వాత ఎక్కడ కూడా మరి జరిగి ఉండలేదు. కాబట్టి ఈ యొక్క యాజకులు లేవీయులు ఎక్కడ కూడా మరి వారికి పని లేకుండా పోయింది. మరలా హిజ్కియా వచ్చిన తర్వాత మరలా వీళ్ళందరినీ కూడా ఆశ్రయించి మరలా వీరి పనులు వీరికి అప్పచెప్పడం, మళ్ళీ వీళ్ళందరూ కూడా 20 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరినీ పిలిచి వారి వారి ప్లేస్కి వెళ్ళి వారికి చేయటం, తర్వాత మరి వీరందరూ కూడా మరి వాళ్ళకి కలిగిన దానిలో 10వ భాగం మరి తీసుకురావటం. ఇక్కడ 5వ అధ్యాయంలో ఆ ఆజ్ఞ వెల్లడగుటతోటని ఇజ్రాయేల్ ప్రథమ ఫలమైన ధన ద్రాక్ష రసములను, నూనెను, తేనెను, సస్య ఫలములను విస్తారముగా తీసుకొచ్చిరి. సమస్తమైన వాటిలో నుండి 10వ వంతును విస్తారముగా తీసుకొచ్చిరి. కాబట్టి ఎప్పుడైతే ఆజ్ఞ ప్రకారం దేవుడు అంటే ముందుగా హిజ్కియా మరి ఆ ఆజ్ఞను అనుసరించాడో తర్వాత ప్రజలందరూ కూడా ఆజ్ఞను అనుసరించి ఆ 10వ భాగం తీసుకురావడం అనేది మనం చూస్తున్నాం. అప్పటి వరకు కూడా మరి సరైన మరి వీళ్ళకి సరైన ఇది లేదు, సరైన పని లేదు. అలాగే మరి వీళ్ళకి ఆహారం కూడా మరి యాజకులకి, ఎందుకంటే వాళ్ళకి స్వాస్థ్యాలు లేవు కాబట్టి మరి యాజకులు లేవీలు మరి కష్టంగానే బతుకుండొచ్చు. బహుశా అప్పటి వరకు వాళ్ళకి సమృద్ధి అనేది లేదు. ఇక్కడికి వచ్చి హిజ్కియా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి సమృద్ధిగా తినగా ఇంకా మిగిలిన వాక్యం సెలవు 10వ వచనంలో మనం చూస్తున్నాం. సమృద్ధిగా భోజనం చేసినను చాలా మిగులుచున్నది, యెహోవా తన జనులను ఆశీర్వదించి నందున ఇంత గొప్ప రాశి మిగిలిందని రాజుతో అనెను. మరి దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడంటే నిజంగా అంటే అన్నీ కూడా సక్రమంగా జరిగినప్పుడు దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడు అనేది మనం చూస్తున్నాం. అందుకని అనుకుంటే దేవుడు చెప్తున్నాడు మరి పచ్చిక గల చోట్ల ఆయన పరుండ చేయను అనే మాట దేవుడు తెలియజేస్తున్నాడంటే ఇవన్నీ కూడా దేవుడు ఆజ్ఞ ప్రకారము మరి వీళ్ళు చేయడం అనేది చూస్తున్నాం. ఎందుకు హిజ్కియా గురించి ఇంతగా చెప్పారంటే మనకి రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయంలో చూసినప్పుడు మరి హిజ్కియా గురించి చక్కగా రాసి ఉంటాయండి అక్కడ మాటలు. రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము మొదటి నుంచి చూసినప్పుడు ఇజ్రాయెల్ రాజు
ఏలా కుమారుడైన హోషేయ ఏలుబడిలో మూడవ సంవత్సరమందు యూదా రాజును ఆహాజు కుమారుడునైన హిజ్కియా ఏలనారంభించెను. అతడు ఏలనారంభించినప్పుడు 25 ఏండ్ల వాడై యెరూషలేమునందు 29 సంవత్సరములు ఏలెను. అతని తల్లి జెకర్యా కుమార్తె, ఆమెకు అబీ అని పేరు. తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. ఉన్నత స్థలములను కొట్టివేసి, విగ్రహములను పగలగొట్టి, దేవతా స్తంభములను పడగొట్టి, మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములుగా చేసెను. దానికి ఇశ్రాయేలీయులు నెహుష్టానను పేరు పెట్టి దానికి ధూపము వేయుచు వచ్చి ఉండిరి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను.
జయం పొందెను.
అతడు అష్షూరు రాజునకు సేవ చేయకుండా అతని మీద తిరగబడెను.
చాలండి. కాబట్టి ఈ విధంగా మరి చక్కగా హిజ్కియా గురించి మరి ఇక్కడ మొదటగా మరి ఇక్కడ చూసినప్పుడు 5వ వచనం చూస్తే, అతడు ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు.
అతని తరువాత వచ్చిన యూదా
అతని తర్వాత వచ్చిన యూదా రాజుల్లో అతని పూర్వీకులైనను రాజులతోనూ అతను సమానమైన వాడు ఒక్కడూ లేడు. అతడు యెహోవాను హత్తుకొని ఆయనను వెంబడించి వెనుకకు తీయక ఆయన మోషే ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కాబట్టి ఈ విధంగా మరి హిజ్కియా ఏ విధంగా ఉన్నాడు అంటే దేవుణ్ణి హత్తుకుని ఉన్నాడు. అసలు ఇలాంటి వాడు పూర్వీకుల్లో రాజుల్లో ఇతను అంటే సమానమైన వాడు మనం చూసినప్పుడు మరి సొలొమోను దగ్గర నుంచి మనం చూసినప్పుడు ఎక్కడా కూడా మరి ఇలాంటి రాజు మనకు కనపడలేదు అనేది మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు అందుకని ఈయనకి అంతగా మరి ఈ విధంగా మరి దేవుడు హెచ్చించడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ఈయన ఆచరించి చూపించి తర్వాత ప్రజలను కూడా మరి అంటే ముందుగా ఆ భాగం ఇవ్వండి అని చెప్పాలి. ముందు భాగం అనేది మరి రాజు దగ్గర ఉన్న ఆ భాగం ఆయన ఇచ్చిన తర్వాత ప్రజలు తర్వాత మరి ధర్మశాస్త్రం ప్రకారం మరి లేవీయులు మరి యాజకులు చెప్పిన తర్వాత మరి వాళ్ళందరూ కూడా సమృద్ధిగా తీసుకురావడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా మరి దేవునికి ఇవ్వటం వల్ల వీళ్ళందరూ కూడా ఎంతగా ఆశీర్వదించబడ్డారో అనేది మరి ఈ రోజు మనం చూస్తున్నాం. దేవునికి ఇవ్వటం వల్ల మరి దేవుడికి అంటే మరి ఇక్కడికి వచ్చేసరికి వారు దశమ భాగం ఇచ్చారు. మరి మన జీవితాల్లో కూడా మనం చూసుకున్నప్పుడు ఒకసారి అంటే ఇంతగా ఆశీర్వాదం ఎలా వచ్చిందంటే మరి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత హృదయపూర్వకంగా వాళ్ళు ఇవ్వటం అనేది మనకు జరిగింది. మరి హృదయపూర్వకంగా ఇచ్చారు కాబట్టి ఈ విధంగా ఆశీర్వదించబడ్డారు. తర్వాత అన్ని మిగిలిపోగా వాళ్ళన్నింటినీ కూడా మళ్ళీ ఒక వాటికి అధిపతులను నియమించారు. అంటే మరి దేవుని భాగం కాబట్టి చాలా జాగ్రత్తగా మరి వాటిని కొట్రల్లో మరి దాచడానికి మరి కొంతమందిని వారికి విశ్వాస నమ్మకంగా ఉన్న వాళ్ళని అందరూ కూడా ఏర్పాటు చేసుకుని మరి వారందరూ నియమించి అవన్నీ కూడా చాలా జాగ్రత్త చేసినట్టుగా మనం చూస్తున్నాం. తర్వాత చూసినప్పుడు ఈ ఆఖరు 21వ వచనంలో తన దేవుని ఆశ్రయించకే దేవుని మందిర సేవ విషయం అందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మశాస్త్రమంతటి విషయమే తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లాను. కాబట్టి ఏ విధంగా వర్ధిల్లాడు అంటే ఆయన దేవుని పని చేయటం వల్ల, దేవుని సేవ విషయం అందేమి, ధర్మశాస్త్ర విషయం అందేమి, దేవుని పని చేయటమే కాకుండా మరి ధర్మశాస్త్రాన్ని ఆయన అనుకున్న ధర్మశాస్త్రం ప్రకారం కూడా మరి ఆయన నడుచుకున్నాడు. కాబట్టి దేవుడు మరి అతను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించి వర్ధిల్లాను. కాబట్టి చేసే పని హృదయపూర్వకంగా చేసి మరి హిజ్కియా వర్ధిల్లినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మరి ఈ విధంగా మరి వీళ్ళు వర్ధిల్లారు. మరి మనం వర్ధిల్లాలంటే మనం ఏం చేయాలంటే మరి యేసు ప్రభు వారు మన కొరకు అన్ని సిద్ధపాటు చేసిన తర్వాత ఆయన మనకి ఏమేమి ఇచ్చారు అంటే మరి ఆయన ప్రేమను మనకు చూపించారు, ఆయన ఆయన దయను మనకి ఇచ్చారు. మరి ఆయన క్షమించే గుణాన్ని ఆయన మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నప్పుడు మరి మనం కూడా మరి ఎలా ఉన్నాం? ఎందుకంటే మనం అన్నీ తీసుకుంటాకే కానీ మరి ఇచ్చే హృదయం అనేది మనకు ఉన్నప్పుడే మనం కూడా వర్ధిల్లుతాం అనేది ఈ వాక్యం ద్వారా మరి యొక్క అధ్యాయం ద్వారా అర్థమవుతుంది. ఇచ్చే హృదయం అంటే ఇక్కడ ఒక దీని గురించి ఇచ్చాడు కానీ అంటే ఇక్కడ వాళ్ళందరూ కూడా దశంభాగాలు ఇచ్చి వర్ధిల్లారు. మరి మనం చూసినప్పుడు మరి దశంభాగాలు చాలామంది ఇస్తారు, కానీ దాని తర్వాత వచ్చేసరికి మరి ప్రభు చూపించిన మార్గము, మరి ఇక్కడ ఈయన ఇచ్చి వాళ్ళందరికీ మార్గంగా ఉన్నాడు. మరి ప్రభు మనం చూపించిన మన మార్గం ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఆయన ప్రేమ చూపించారు, మనం ఆ ప్రేమను పొందుకుంటున్నాం. మరి ఇతరులకి మనం ప్రేమ చూపిస్తున్నామా? మరి ఇది కూడా మరి అంటే ఇవ్వటంలో మరి తర్వాత మరి ఆయన మనల్ని క్షమిస్తున్నాడు. మనం ఎంతసేపు మనం చేసిన వాటి బట్టి ప్రభువా క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా అని 10 సార్లు మనం అనుకుంటా ఉంటాం, ప్రతిరోజు అనుకుంటా ఉంటాం కదా. మరి మనం ఇతరులు మన పట్ల మనం ప్రవర్తించే విధానం బట్టి మనం క్షమించగలుగుతాం అంటే ఆ హృదయం మనకుందా లేదా అంటే ఇవన్నీ, ఎందుకంటే ఈ దేవుడు మనకు చూపించిన మార్గాన్ని మనం అనుసరిస్తున్నామంటే మరి ఇవన్నీ కూడా మనలో ఉండాలి అనేది మనం చూస్తున్నాం. ఆయన దయ చూపించాడు మన మీద, మన జాలి చూపించాడు. ఇవన్నీ కూడా మన హృదయాల్లో మనం నింపుకున్నప్పుడే అంటే విస్తారంగా మనం కూడా హృదయపూర్వకంగా మనం ఆశీర్వదించబడాలి, వర్ధిల్లాలంటే మరి ప్రభువు చూపించిన మార్గాన్ని మనం కూడా మరి ఎన్నుకున్నాం కాబట్టి ఆయన హృదయాన్ని మనం కూడా కలిగి ఉండాలని మనం చూస్తున్నాం. మరి రెండవ కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయంలో అక్కడ ఒక సంఘం కనబడుతుందండి, మాసిదోనియా అనే సంఘం.
మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను.
8వ అధ్యాయము మొదటి నుంచి చదువుతామండి.
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాల్పొందు విషయంలోను మనఃపూర్వకంగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాము. ఇదియు కాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వల్ల మాకును తమను తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని మేము అనుకొనలేదు. కావున తీతు ఈ కృపను ఎలాగో పూర్వం మొదలుపెట్టెనో అలాగున దానిని మీలో సంపూర్ణం చేయుమని మేము అతన్ని వేడుకొంటిమి. మీరు ప్రతి విషయంలోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును, మీకు మా ఎడల ఉన్న ప్రేమ ఎందును ఎలాగో అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి.
చాలా అండి. మరి ఇక్కడ చూసినప్పుడు మాసిదోనియా సంఘాన్ని గురించి కూడా మనం చూసినప్పుడు వాళ్ళు కూడా మరి శ్రమల్లో ఉన్నా కానీ వాళ్ళు అన్నారు, ఎలాగో వారు బహు శ్రమ వల్ల పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలో పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనఃపూర్వకంగాను మిమ్మల్ని వేడుకొంచున్నాం. వారు తమ స్వాస్థ్యము కొలదే కాక స్వాస్థ్యము కంటే ఎక్కువగా తమంతట తాము ఇచ్చి ఉన్నారని మీకు సాక్ష్యం ఇచ్చుతున్నాను. కాబట్టి ఇక్కడ పౌలు గారు మాసిదోనియా సంఘం గురించి చెబుతూ మరి వాళ్ళు ఏ విధంగా హృదయపూర్వకంగా వాళ్ళు ఇచ్చారు, వాళ్ళకున్న దానికంటే ఎక్కువగా ఇచ్చారు. అసలు అదే కాకుండా వాళ్ళు చేసింది ఏంటంటే, ఇది కాక మొదట ప్రభువునకు దేవుని చిత్తం వలన మాకును తమను తాము అప్పగించుకునిరి, ఇంతగా చేయుదురని మేము అనుకునలేదు. నిజంగా ఆ సంఘం వాళ్ళు ముందు దేవునికి, తర్వాత దేవుని చిత్తం వలన మాకును, నిజంగా ప్రభువుకి వారు వారు సమర్పించుకున్న విధానాన్ని మరి ఎందుకు మాసిదోనియా సంఘం ఎంతగా వర్ధిల్లంటే ఇవ్వటం గురించే కాక దేవునికి వారు వారు సమర్పించుకున్నారు. దేవుని చిత్తానికి, దేవుని చిత్తము వలన మాకును అంటే వారి సంఘంలో ఏం పని చేయాలన్నా కానీ దేవుని చిత్తం ఏమైనదో మరి తెలుసుకుని దాని ప్రకారం వాళ్ళు మరి సంఘంలో కానీ అక్కడ ఉన్న పనులు చేయడానికి కూడా మరి వాళ్ళు మరి హృదయపూర్వకంగా ముందుకు రాగలిగారు. కాబట్టి మరి వారు ఈ విధంగా ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇవ్వడమే కాక మరి హృదయపూర్వకంగా దేవునికి కూడా మనల్ని సమర్పించుకోవాలి. ఎందుకంటే మాసిదోనియా సంఘం మరి ఈ విధంగా ఆశీర్వదింపబడ్డారు. వాళ్ళు ఉన్నదానికంటే ఎక్కువగా ఇవ్వటమే కాక ముందుగా తర్వాత వారి హృదయాలు ఇచ్చారు దేవుని చిత్త ప్రకారం. మరి ఏమైనదో తెలుసుకుని ఆ చిత్త ప్రకారం మరి అక్కడ సంఘాల్లో మరి అక్కడ వారు చేసే పనులు అన్నింటిలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకుని వాళ్ళు ప్రవర్తించడం అనేది మనం చూస్తున్నాం. అందుకనే వాళ్ళందరూ ఏ విధంగా ఆశీర్వదించబడ్డారంటే, మీరు ప్రతి విషయంలోనూ అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త ఎందును మీకు మా ఎడలున్న ప్రేమ యందును ఎలాగ అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లుగా చూసుకోండి. కాబట్టి ఏ విధంగా వాళ్ళు అభివృద్ధి పొందారంటే అన్ని విషయాల్లో వాళ్ళు అభివృద్ధి పొందారు. ప్రియుడు ఆత్మలో వర్ధిల్ల కొలది అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు అనే వాక్యం మరి ఇక్కడ మనకు కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు ఏ విధంగా అయితే దేవుని హృదయాన్ని అర్పించారో మరి దేవుడు వారిని నడిపించే విధానం, దేవుని ఆత్మచేత వారు ఏ విధంగా ఉన్నారంటే వారు ప్రతి విషయంలో విశ్వాసం ఉపదేశంలో జ్ఞానమందు అంటే వారికి దేవుడు మంచి జ్ఞానం ఇచ్చాడు. అంటే ఉపదేశాన్ని మరి స్వీకరించడమే కాదు, ఉపదేశం చేయడానికి, ఉపదేశం స్వీకరించడానికి కూడా వారికి మంచి మనసు ఇచ్చాడు. అంటే అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆ దేవుని ప్రేమ విషయంలో కానీ ఏదైనా కానీ మరి దేవుడు ఆ విధంగా వర్ధిల్లింపజేశాడంటే కేవలం దేవునికి వారు వారు సమర్పించుకున్నారు. ఇచ్చుట అంటే వాళ్ళు వాళ్ళు అంటే ఈ దేవుని సమర్పించుకోవడం అంటే దేవుడి పని చేయడానికి, అంటే ప్రేమ చూపించడానికి కానీ, క్షమించడానికి కానీ, లేకపోతే ఏదైనా కానీ వారు వారు చేయడానికి ఇష్టపడ్డారు. కాబట్టి వారు అంతగా మరి అభివృద్ధి పొందారు అనేది వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు మరి అక్కడ వాళ్ళందరూ కూడా ఎందుకు అభివృద్ధి పొందారు అంటే కేవలం అంటే వాళ్ళు అక్కడ వాళ్ళందరూ కూడా దశమ భాగాలు సమృద్ధిగా ఇవ్వటం, మరి యాజకులు యాజకులు మరి చెప్పిన మాట ప్రకారం చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. మరి యేసు ప్రభు వచ్చిన తర్వాత మరి ముందుగా రాజు అక్కడ ఇచ్చాడు, తర్వాత ప్రజలు కూడా మరి ఆ విధంగా నడుచుకున్నారు. ఇక్కడ మరి మన రాజు మనకు చేసిన కార్యాన్ని కూడా మనం చూసి మరి ఆయన హృదయం ఏంటి, మరి ఆయన మన కొరకు మరి ఎందుకు చనిపోయారు, ఆ ప్రేమను మనం చూపించినప్పుడు మనం కూడా ఇతరులకు మరి ఆ ప్రేమ చూపించాలి. అలాగే ఇతరులకు మనం ఆ మాదిరిని మనం చూపించినప్పుడే మనం కూడా మరి ఈ విధంగా, ఎందుకంటే మాసిదోనియా వాళ్ళు ఏ విధంగా వర్ధిల్లారో మనం కూడా ఆ విధంగా వర్ధిల్లడం కాక దేవుడు అంటున్నాడు మరి ఆ విధంగా మరి మిమ్మల్ని కూడా మరి ఆ పచ్చికగల చోట్ల పరుండ చేస్తాను అని మరి ప్రతిరోజు మనం 23వ దావీదు కీర్తన మనం చదువుకుంటూ ఉంటాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటే మరి నిజంగా దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మరి నిజంగా మరి ఈ విధంగా మనం కూడా మరి చేసినప్పుడు దేవుడు తప్పకుండా అలాంటి స్థితి అంటే మరి పచ్చికగల చోట్ల పరుండడం అంటే అది ఒక ప్రశాంతమైన వాతావరణం, అది ఏ అలసట ఏం ఉండదు, ఉన్న చోట ఒక చక్కటి పచ్చిక బయలు మీద నడవడమే చాలా హాయిగా ఉంటుంది. అలాంటి చోట మరి ఒక మరి పరుండ చేస్తానంటే ఎంతో ప్రశాంతమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనందరి జీవితాల్లో ముందుగా మనం ఇవ్వడం అంటే దేవుని దగ్గర నుంచి పొందుకోవడమే కాక మనం ఇవ్వటానికి కూడా మనం అలవాటు పడాలి. అంటే దేవుడు మనకి ఏదైతే చూపించారో దాని ప్రకారం ఆయన ఏదైతే మనకి ఇచ్చారో మనం కూడా అలాంటి హృదయం మనకు రావాలి అని మరి ఆ విధంగా మనం కూడా మరి దేవుడు చూపించిన ఆ మార్గం మనందరికీ మనం ఎప్పుడు కూడా చదువుకుంటా ఆ మార్గాలు ఏంటో మనకు తెలుసు. కాబట్టి ఆ మార్గంలో మనం దేవుడు నడిచిన మార్గాల్లో మనం కూడా నడిస్తే మనం కూడా ఆ విధంగా వర్ధిల్తామని మరి ప్రభు మనకు తెలియదు. మరి హిజ్కియా ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన చూపించాడు, తర్వాత ప్రజలు కూడా ఇచ్చి వర్ధిల్లారు. మరి ముందుగా అసలు ముందు వాళ్ళందరూ కూడా సిద్ధపరిచాడు. వాళ్ళ ముందు ఎందుకంటే దేవతా స్తంభాలని ఉన్న స్థలాలు కొట్టేటువంటి అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎవరూ చేయలేని సాహసం ఈయన చేసి మరి ఎవరు కూడా అంతకుముందు ఏ రాజు కూడా మరి ఆ విధంగా లేడు. కాబట్టి దేవుడు అతను తోడుగా ఉండి ఎక్కడికి వెళ్ళినా ఆయన విజయం పొందుకున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా ప్రతిదీ మరి విజయం పొందుకోవాలంటే, మనం చేసిన ప్రతి పని సఫలం అవ్వాలంటే, మరి మంచి ఆరోగ్యాలు అది ఏదైనా దేనికైనా కానీ మనం చేయాల్సింది అంటే ముందుగా మరి దేవుడు చూపించిన మార్గం ఆయన ఏదైతే మనకి పంచాడో మనం కూడా ఇతరులకి పంచడానికి మనం పొందుకోవటమే కాదు ఇవ్వడానికి కూడా మనం ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని మరి నాకు ఈ యొక్క అధ్యాయం ద్వారా అర్థమైంది. ప్రభు మరి తెలియజేశారు. కాబట్టి మనమందరం కూడా మరి ఈ విధంగా మరి ప్రేమను పంచడానికి, మరి క్షమించడానికి, దయ చూపించడానికి ఇవన్నీ కూడా మనం కూడా అవలంబించుకొని మరి ఈ విధంగా మరి ప్రభువులో మనందరం కూడా వర్ధిల్లి మనం అభివృద్ధి పొంది ఆశీర్వదింపబడాలని ప్రభు పేట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.